భగవద్గీత 13వ అధ్యాయము త్రయోదశాధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. శ్లోకం 31 నుంచి 34 వరకు. అనాదిత్వాన్నిర్గుణత్వాత్ పరమాత్మయమవే శరీరస్థాపి కౌంతేయ న కరోతి న లిప్యతే. తాత్పర్యం: అర్జున, ఈ పరమాత్మ అనాది, ఉత్పత్తి రహితం, నిర్గుణం, గుణ సంగం అవ్యయం. అవికారి అయిన ఈ పరమాత్మ శరీరంలో ప్రకాశిస్తున్నప్పటికీ ఏమీ కూడా ఒనర్చడం లేదు. కాబట్టి దానికి కర్మఫల సంగం కూడా లేదు. యథా సర్వగతం సౌక్ష్మ్యాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మా నోపలిప్యతే. తాత్పర్యం: సర్వవ్యాపి అయిన ఆకాశం సూక్ష్మమవడం వల్ల దేనిచేతా కూడా అంటబడని విధంగా సకల శరీరాలలో ప్రకాశించేది అయినప్పటికీ ఆ ఆత్మ ఆయా శరీరాల గుణదోషాల చేత తాకబడడం లేదు. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవ్యః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. తాత్పర్యం: భారత, సూర్యుడొక్కడే ఈ జగత్తునంతటినీ ప్రకాశింపజేస్తున్నట్లు పరమాత్మ క్షేత్రాలనన్నింటినీ అంటే మహాభూతాల నుండి ఘృతి వరకు గల అజ్ఞాన జగత్తునంతటినీ ప్రకాశింపజేస్తున్నాడు. క్షేత్రక్షేత్రజ్ఞయో రేవం అంతరం జ్ఞానచక్షుషా భూతప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. తాత్పర్యం: ఈ విధంగా ఎవరు క్షేత్రక్షేత్రజ్ఞుల జడ చైతన్య రూపభేదాన్ని జ్ఞాన నేత్రంతో గాంచుతున్నారో మరియు అవిద్యా రూప ప్రకృతి మిథ్య అని గ్రహిస్తున్నారో వారు పరబ్రహ్మాన్ని పొందుతున్నారు, మళ్లీ జన్మించరు. ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మవిద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగో నామ త్రయోదశోధ్యాయః. వివిక్తాయేన తత్వేన మిశ్రా ప్రకృతిపురుష్ తం వందే పరమానందం నందనందనమీశ్వరం. తాత్పర్యం: వాస్తవానికి వేరైనా అధ్యాస చేత కలిసిపోయిన ప్రకృతి పురుషుల తత్వాన్ని నిరూపించిన శ్రీకృష్ణునికి నమస్కారం. భగవద్గీత త్రయోదశాధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. శ్లోకం 31 నుంచి 34 వరకు. క్లుప్తముగా అర్జున, ఈ పరమాత్మ అనాది, ఉత్పత్తి రహితం, నిర్గుణం, గుణ సంగం అవ్యయం. అవికారి అయిన ఈ పరమాత్మ శరీరంలో ప్రకాశిస్తున్నప్పటికీ ఏమీ కూడా ఒనర్చడం లేదు. కాబట్టి దానికి కర్మఫల సంగం కూడా లేదు. సర్వవ్యాపి అయిన ఆకాశం సూక్ష్మమవడం వల్ల దేనిచేతా కూడా అంటబడని విధంగా సకల శరీరాలలో ప్రకాశించేది అయినప్పటికీ ఆ ఆత్మ ఆయా శరీరాల గుణదోషాల చేత తాకబడడం లేదు. భారత, సూర్యుడొక్కడే ఈ జగత్తునంతటినీ ప్రకాశింపజేస్తున్నట్లు పరమాత్మ క్షేత్రాలనన్నింటినీ అంటే మహాభూతాల నుండి ఘృతి వరకు గల అజ్ఞాన జగత్తునంతటినీ ప్రకాశింపజేస్తున్నాడు. ఈ విధంగా ఎవరు క్షేత్రక్షేత్రజ్ఞుల జడ చైతన్య రూపభేదాన్ని జ్ఞాన నేత్రంతో గాంచుతున్నారో మరియు అవిద్యా రూప ప్రకృతి మిథ్య అని గ్రహిస్తున్నారో వారు పరబ్రహ్మాన్ని పొందుతున్నారు, మళ్లీ జన్మించరు. వాస్తవానికి వేరైనా అధ్యాస చేత కలిసిపోయిన ప్రకృతి పురుషుల తత్వాన్ని నిరూపించిన శ్రీకృష్ణునికి నమస్కారం.
మా వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మరచిపోకండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి.